ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి ప్లేస్లు కువైట్ లో ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ప్రతి ఒక్క చోటు వెళ్ళి చూపిస్తా ఉంటానన్నమాట. అందరూ వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి. ఈ రోజు అనిత ఎంత హ్యాపీగా ఉందో, మీరు చూసే ప్లేస్ కూడా అంతే అందంగా ఉంది, అంతే అందంగా ఉండబోతుంది. నేను కువైట్లో ఇది ఇప్పుడు చూస్తున్నాను అనమాట. అది ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట సుబాబుల్ చెట్లు. Hi friends, welcome to my channel Anitha GK Vlogs. ఈ రోజు మనం ఒక స్పెషల్ ప్లేస్ కి అయితే వచ్చాము. ఎక్కడికి అంటే ఆల్రెడీ మీరు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది, మీకు ఒక అందాజు ఉంటుంది అనమాట. ఇది సాల్మియాలో పార్క్, మొగాలి పార్క్ అంట. నాకు నోరు తిరగడం లేదనమాట సరిగ్గా. చాలా వాటికి అదే అనుకుంటా నేను పేరు సాల్మియా. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. వెళ్దామా? ఈ రోజు వచ్చేసి ఈ పార్క్ అయితే చూపిస్తాను మీకు. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది పార్క్. వెళ్దాం రండి, అలాగా కొంచెం నడుచుకుంటూ వాక్ చేసుకుంటూ చూద్దాం ఇక్కడ వింతలు విశేషాలు అన్ని. ఆడుకోవటానికి గాని, వాకింగ్ కి గాని, ప్లస్ ఇక్కడ ఒక చిన్న చిన్న ట్రైన్స్ ఉంటాయి. మన ఇంట్లో కాడ ఎగ్జిబిషన్ లో ట్రైన్లు ఉంటాయి, ఆ మాదిరి ట్రైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు తగులుతా ఉంటాయి. అక్కడ వస్తుంది ట్రైన్ కూడా, మీరు ఒకవేళ చూస్తే అటు సైడ్ ఉంది, వెళ్తుంది. ఇప్పుడు చూడండి ట్రైన్ మన ముందు నుంచే వెళ్తుంది ట్రైన్. ఎంత బాగుందో బుజ్జి ట్రైన్. ట్రైన్ లో పాటలు కూడా పెట్టారనమాట. పిల్లోళ్ళని తిప్పడానికి, పెద్దవాళ్ళని తిప్పడానికి. ఇందులో ఒక చిన్న పాప అయితే కూర్చొని ఉంది చూడండి, చిన్న పాప. ఇక్కడ చూడు ఎంత ట్రైన్. ఆ పిల్లకి తోడు ఒక మనిషి కూడా ఉన్నారనమాట. అంటే చిన్న పిల్లలకి కూర్చొని తిప్పడానికి ఇట్లాంటివి చాలా ఉంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఒకటి ఉందన్నమాట. మెయిన్ దానికోసమే నేనైతే వచ్చింది ఇక్కడికి. కాకపోతే ఇక్కడ మీరు కూడా చూస్తే తెలుస్తుంది అనేటట్టుగా నేను వచ్చానన్నమాట. ఒకసారి అయితే చూసేయండి ఎంత బాగుందో వ్యూ చూడండి ఒకసారి ఎలా ఉందో. చుట్టూ ఒక లుక్ వేసుకోండి ఎంత బాగుందో, చాలా బాగుంది అనమాట. అంత చలి లేదు కానీ మామూలుగా చల్లగా ఉంది. నేను పెద్ద చలి ఉంటుందేమో అనుకున్నా, అంత చలి అయితే లేదు, బానే ఉందన్నమాట చల్లగా. ఇక నీళ్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తా ఉంటారేమో. అంటే మనకు ఎక్కువ నీళ్లు వాటర్ ఫాల్స్ అనేది ఉంది కదా ఇక్కడ, చిన్న మౌంటైన్ లాగా, దానికోసం అయితే ఇక్కడ నీళ్లు అంతా ఎక్కువ ఉన్నాయి. కానీ ఎక్కడే కానీ ఒక చిన్న చెత్త చెదారం అంటే ఏం లేకుండా ఎంత క్లీన్ గా ఉన్నాయో నీళ్లు, అంత క్లీన్ గా ఉన్నాయి. ఇంత దాన్ని మెయింటెనెన్స్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి కదా.
ఇట్లా చూడడానికే చాలా మంది వస్తారు అనమాట. ఎంత బాగుందో చూడడానికి, ఎంత పైకి ఎగురుతున్నాయి చూడండి అసలు. ఫొటోస్ కి అయితే చాలా మంచి ప్లేస్. ఫొటోస్ ఎవరైనా ఫొటోస్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవాలి అంటే చాలా మంచి ప్లేస్. మామూలుగా ఆల్బమ్ ఏదైనా చేపించుకుంటారు కదా ఫొటోస్ కి వాటికి, చాలా బాగా ఉంటుంది ఇక్కడ. హ్యాపీగా తీసుకోవచ్చు, ఎవ్వరు ఎటువంటి అబ్జెక్షన్ చెప్పరు, బాగా తీసుకోవచ్చు వీడియోస్ అనేది. ఫోటో సెక్షన్ చేసుకుంటారు కదా వాళ్ళకు చెప్తున్నా నేను. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా రండి వెళ్దాం, ఇంకా చాలా ప్లేస్ ఉంది మనం చూడాల్సింది. రండి వెళ్దాం చూద్దాం. అది లోపల హోటల్, అది హోటల్. మామూలుగా ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్ లో చెప్పిన, కబాబులు, ఆ తిక్కాలు అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి హోటల్ అన్నమాట. అప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసి మనకు అందిస్తారు, వేడి వేడిగా సర్వ్ చేస్తారు అనమాట. ఇది మళ్ళీ వచ్చిందనమాట, ఇట్లా రౌండ్లు వేస్తానే ఉంటుంది ఇది. డబ్బులు మన ఇంటికాడ గొర్రెలు మేకలు చిన్నగా తినవు ఈ ఆకు. ఈ చెట్టు పేరు వచ్చి సుబాబుల చెట్టు అంటారు. సుంకేసుల చెట్టు కాదు, సుబాబుల చెట్టు. సుబాబుల చెట్టు వేరు, సుంకేసుల చెట్టు వేరు. వాటి కాయలు ఉన్నాయి చూడండి అక్కడ పైన. సుంకేసుల చెట్టుకి అట్లా కాయలు కాయవు, సుబాబుల చెట్టుకి అట్లా కాయలు కాస్తాయి. మేకలు అయితే దీని కోయట్లు ఇది ఇప్పుడు చూస్తున్నాను అనమాట. అది ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట సుబాబుల చెట్లు కదా. ఈ చెట్లు ఏంటి అనుకుంటున్నారా? మన ఇంటికాడ కంప చెట్లు ఉంటాయి చూడండి. మేము వచ్చేసి గప్చిక్ పూలు అంటాం అనమాట. వీటికి నల్ల నల్ల ద్రాక్షాల టైపులో అంత చిన్న చిన్న నల్ల కాయలు అయితే కాస్తాయి. అవి చూడండి ఇక్కడ షోక్ వేసుకున్నారు ఎంత బాగా. ఇక్కడంతా ఇక్కడ చూడండి, ఇక్కడ రండి కొంచెం, ఇక్కడ రా కొంచెం, ఇక్కడ చూడు, ఇక్కడ దండిగా ఉండే <laughs> ఎంత బాగున్నాయో. మన ఇంటికాడ గొర్రెలు మేకలు తింటాయి, అలాంటిది ఇక్కడ షోక్ వేసి పెంచుతున్నారు.
Hi my people.
ఈ నీళ్లు ఉండేదే చాలా పెద్దది అసలు. మబ్బులో నేను కనపడుతున్నానో లేదో, నా వాయిస్ వస్తుందో లేదో మీరే చెప్పాలి తర్వాత. ఇప్పుడైతే ఇక్కడ మీకు ఏం కనపడుతున్నాయో ఇవి మొత్తం హోటల్సే, ప్రతి ఒక్కటి హోటల్సే, వేరేటి ఏం లేవు.
ఇదిగోండి.
చాలా నేనైతే ఆ సిస్టర్ పువ్వు కావాలంటే వద్దు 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 అంట, వాళ్ళ ఆయన ఒప్పుకొని పోతున్నాడు అనమాట. అయినా నేను వాళ్ళ సిస్టర్నే కదా అడిగాను, ఆ సిస్టర్నే కదా అడిగాను కావాలా అంటే వద్దనింది. జొగ్గ అనమాట. మీ అందరికి ఇస్తున్నా, ఆమెకి ఎక్కువ ఫీల్ అవుతుంది కదా, అందుకనే. ఒక చిన్న ఇద్దరు పిల్లలతో వచ్చింది. ఇవన్నీ హోటల్సేనండి, మనం మళ్ళీ మాట్లాడొచ్చు వాళ్ళ గురించి. ఇవి మొత్తం హోటల్సే. ఎంత బాగున్నాయో చూడండి అసలు, చాలా బాగున్నాయి కదా. రండి, ఈరోజు అనిత ఎంత హ్యాపీగా ఉందో, మీరు చూసే ప్లేస్ కూడా అంతే అందంగా ఉంది, అంతే అందంగా ఉండబోతుంది.
బాబోయ్. ఏంది బాతులు పిల్లులు ఏమన్నా ఉన్నాయా? నీళ్ళల్లో ఎట్ట ఏంది ఇదంతా ఎట్టుంది? మురికి మురికి నీళ్లు. అటు సైడ్ ఎంత క్లీన్ గా ఉన్నాయో ఇటు సైడ్ ఎంత మురికిగా ఉన్నాయి. అమ్మా, జారినామంటే కింద పడతాం పోయి, మనం జాగ్రత్తగా దిగాలి ఇక్కడ. అంటే మనం ఈ అవతల నుంచి యువతలకి దాటుకోవడానికి ఇది ఒక్కటే దారి. ఈ ప్లేస్ కి ఇంతకు ముందు కూడా నేను వచ్చిన్నాను అనమాట, కాకపోతే అప్పుడు వీడియోస్ తీయలేదు. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. ప్లాస్టిక్ ఇది, ఫోక్ అండ్ చాక్ రెండు బాగున్నాయి కదా చూడ్డానికి. దీని పక్కన నేను విత్ ఫ్లవర్, ఫ్లవర్ కూడా సేమ్ నా డ్రెస్ కలరే ఉంది ఇది కూడా. మన ఇంటికాడ బండ్ల మీద ఐస్ క్రీమ్లు అమ్ముతారు కదా, అదే మాదిరి ఆడ ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. అరిసి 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 మరీ అమ్ముతున్నారు ఐస్ క్రీమ్స్. ఎంత బాగో. అదిగోండి, అదిగే ఐస్ క్రీమ్. హలో సలాం. పిల్లి చూడు పిల్లి. హలో. ఒకప్పుడు ఇంతకు ముందు నేను వచ్చినాను అన్నా కదా, అప్పుడైతే చేపల గొబ్బు మురుకు వాసన ఉండింది. ఇప్పుడు అట్లా ఏం లేదు, నీట్ గా ఉంది, చాలా నీట్ గా ఉంది ఇప్పుడు. ఎంత బాగుందంటే అంత బాగుంది. అటు సైడ్ చాలా క్లీన్ గా ఉన్నాయి నీళ్లు, ఇటు కూడా బాగా కొంచెం చెత్త. చేపలు వదిలితే బాగుంటాయేమో ఇందులో. ఇది చూసారు కదా వీడియో, ఒక చిన్న వీడియో మీ అందరి కోసం. ఇదంతా ఒకసారి తిప్పి చూపిద్దాం అనుకున్నా, చూపించాను. మన వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకుంటారని, అనితాని ఇంకా సపోర్ట్ చేస్తారని నమ్ముతాను. ఇట్లా మీరు సపోర్ట్, మంచి మంచి వీడియోలు, మంచి మంచి ప్లేస్లు కువైట్ లో ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ప్రతి ఒక్క చోటు వెళ్ళి చూపిస్తా ఉంటానన్నమాట. అందరూ వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి మేము కూడా. ఓకేనా? బాయ్.